తన్నీరు వెంకట సుబ్బారావు, శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి మాత ఆలయ పరిరక్షణ కమిటీ కన్వీనర్, ఈరోజు ఉదయం ప్రెస్ క్లబ్ నందు విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. దీని ముఖ్య ఉద్దేశం, ఈ నెల పద్దెనిమిదో తారీఖు సర్వసభ్య సమావేశంలో నందు నూట ఎనిమిది గోత్రీకుల ఆలయ కమిటీలో జీవితకాల సభ్యులు మూడు వేల ఐదు వందలు మంది ఎలాంటి ఆటంకాలు లేకుండా నూతన కమిటీ ఎన్నుకునేందుకు ఆహ్వానం పలుకుతూ, సభ్యత్వం ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఆధార్ కార్డు ఫోటో తీసుకుని తమ సభ్యత్వాన్ని తెలుసుకోవాల్సిందిగా, ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా పాత్రికేయుల సమావేశంలో తెలిపారు.
శాశ్వత సభ్యులు అనేవాళ్ళు ఉన్నారు. శాశ్వత సభ్యులకి వాళ్ళకి ఏమి హక్కులు ఉన్నాయి, ప్రస్తుతం ఏమి హక్కులు, వాళ్ళ హక్కుల గురించి నేను మాట్లాడదలుచుకున్నాను. నేను దాని గురించి రెండు నిమిషాలు మాట్లాడాలని, ఇది శాశ్వత సభ్యులకి తెలియసేటట్టుగా మేము పత్రికల వారి ద్వారా మేము విన్నవించుకుంటున్నాము. ఈరోజు ఏంటంటే ముఖ్యంగా నిన్న కన్యకా పరమేశ్వరి గుడిలో ఈ గత మేము ప్రెస్ మీట్లో కూడా చెప్పాము, ఇది ఒక వర్గానికి చెందింది, ఏదో వాళ్ళకేదో సపోర్ట్ చేస్తున్నాం అని అనుకుంటున్నారు. అట్లా ఏమీ కాదు. మేము మేము అడిగేది ఏంటంటే శాశ్వత సభ్యుల్ని ఎందుకు మీరు ఇలా చేస్తున్నారు, శాశ్వత సభ్యులకి ఏ విషయము తెలియకుండా ఎందుకు చేస్తున్నారు, ఆ వాళ్ళకి తెలవాల్సిన వాళ్ళకు ఉండే హక్కుల్ని మీరు ఎందుకు హరిస్తున్నారు అనేదే మేము ప్రశ్నిస్తున్నాం తప్ప మేము ఆ వర్గం అని ఈ వర్గం అని మేము ఏ రోజు కూడా మేము దేని గురించి మేము మాట్లాడటం లేదు. మీరు మూడు మూడు అక్కడ ఉండేది అమ్మవారి నూట ఎనిమిది గోత్రాల వాళ్ళు, వాళ్ళు ఆర్యవైశ్యులు మూడు వేల ఐదు వందల మంది జనరల్ బాడీ మీటింగ్ గురించే మాట్లాడాం మేము. జూలై ముప్పయో తారీఖున అనుకోకుండా ఒక కమిటీ హౌస్ అరెస్ట్ చేసి ద్వారకానాథ్ని అరెస్ట్ చేసి ఏర్పడింది ఒక కమిటీ. మీరు ఎలా ఏర్పడతారండి అండి ఇది అనే దాన్ని ప్రశ్నించినందుకు గాను నాకు బెదిరింపులు కూడా వచ్చినాయి. దాని గురించి కూడా నేను మాట్లాడదలుచుకోవడం లేదు. ఈరోజు వాస్తవంగా ఏంటంటే రేపు పద్దెనిమిదో తారీఖు పద్దెనిమిదో తారీఖున ఆ జనరల్ బాడీ మీటింగ్ అని చెప్పి ఆ పాత కమిటీ వాళ్ళు, ప్రస్తుతం లీగల్గా ఉన్న కమిటీ వాళ్ళు కలిసి వాళ్ళు శ్రీరామ్ సురేష్ వాళ్ళు వాళ్ళు స్పందించి పద్దెనిమిదో తారీఖున జనరల్ బాడీ మీటింగ్ పెడుతున్నామని చెప్పారు. జనరల్ బాడీ మీటింగ్కి అందరూ కూడా సభ్యులందరూ లైఫ్ మెంబర్స్ అందరూ కూడా అటెండ్ అయ్యి మీ మీకు సంబంధించినటువంటి ఏదన్నా ఆధారు ఫోటో ఉంటే ఒకసారి తీసుకొని వచ్చి మీ మీ మీకు ఓటు హక్కు మీకు అన్నీ ఉన్నాయా లేవా అని అనేది కూడా వెరిఫికేషన్ చేసుకోవాలా. చేసుకున్న తర్వాత ఇది తప్పకుండా ఇది ఇల్లీగల్ కమిటీ, ప్రస్తుతం ఉన్న కమిటీ ఇల్లీగల్ కమిటీ, ఈ ఈ కమిటీని తొలగించి తర్వాత నిజమైన ఆ సభ్యుల చేత ఎన్నుకోబడి ఎన్నికలు జరిపించాలనేదే మా కోరిక. ఎన్నికల ద్వారా ఎవరైనా ఏ ఎన్నికల్లో ఎన్నికల్లో వాళ్ళు పోటీ చేసి ఏ సభ్యులు ఏ ఏ కమిటీ ఏర్పరచుకోవాలనేది మా కోరిక. దా- దానికోసం సభ్య సమావేశం ఏర్పాటు చేస్తున్నారు. ఆ స- వాళ్ళు ఒక్కటి చూస్తేనేమో వాయిస్ కాల్ వచ్చింది మాకు. ఏమని, ఏమండి మీరు రావద్దు, ఇక్కడ సమావేశం జరగడం లేదు అని అని చెప్పేసి ప్రస్తుతం ఉన్న ఇల్లీగల్ కమిటీ వాళ్ళు వాయి- మీరు ఉన్నాయా లేదా, మీ రెన్యూల్ అవుతున్నాయా లేదా, మీ సభ్యులు అందరూ మూడు వేల ఐదు వందల మందిలో కొంతమంది ఉండొచ్చు పోవచ్చు. ఈ ఈ- ఈ పేపర్ ఆయన చెప్పాడు మాకు కొ- చాలా పే- చాలా రిటర్న్ వచ్చినాయండి మాకు, మేము క్లబ్ లిస్ట్ చేసామండి, మేము మాకు చాలా రిటర్న్ వచ్చినాయండి అన్నారు. ఒకసారి చెక్ చేసుకోండి, దీన్నంతా చెక్ చేసుకొని మీరు అందరూ దాన్ని ఒక మీ మెంబర్షిప్ ఉందా లేదా కూడా చూసుకోండి.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.